అందరికీ ఇదే మా ఆహ్వానం. కళామిత్ర, సాంస్కృతిక మూర్తి, కళాబంధు, కళాభిమాని అయినటువంటి కీర్తిశేషులు స్వర్గీయ శ్రీ యలవర్తి రాజేంద్ర ప్రసాద్ గారి అరవై ఎనిమిదవ జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని వారిని స్మరించుకుంటూ వారి స్మృతి పథంలో గౌరవనీయులు డాక్టర్ శ్రీ జిడి నాయుడు గారి పర్యవేక్షణలో ఏఏటిఎం సంస్థ ప్రెసిడెంట్ డాక్టర్ శ్రీనామ చంద్రబాబు నాయుడు గారి నిర్వహణలో ది పది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం అనగా ఆగస్టు పదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నుండి భారత్ వికాస్ పరిషత్ కూకట్పల్లి హైదరాబాద్ నందు గొప్ప సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించబడతాయి. వీటిలో మొదటిగా నాలుగు గంటల నుండి శ్రీ గడ్డం లాలయ్య చౌదరి గారిచే ఘంటసాల సంగీత విభావరి, తదుపరి పౌరాణిక నాటక దృశ్యాల ప్రదర్శన. మొదటిగా శ్రీ తిరుపతి వెంకట కవులు రచించిన శ్రీకృష్ణరాయబారం పౌరాణిక పద్య నాటకం నుంచి సెంటర్ సీన్ ప్రదర్శన. ఇందులో శ్రీకృష్ణునిగా డాక్టర్ శ్రీ జిడి నాయుడు గారు, దుర్యోధనునిగా శ్రీ వై సురేష్ బాబు గారు, కర్ణునిగా శ్రీ సోమరస్వామి చౌదరి గారు, అశ్వత్థామగా శ్రీ బి నారాయణ స్వామి గారు, ధృతరాష్ట్రునిగా శ్రీ నరసింగరావు గారు, భీష్మునిగా శ్రీ మల్లాది వెంకటరమణ గారు, ద్రోణునిగా శ్రీ రామ్మోహనరావు గారు, వికర్ణునిగా డాక్టర్ శ్రీ ఉప్పాల అంజుబాబు గారు, విదురునిగా శ్రీ ఓలేటి శ్రీనివాసాచార్యులు గారు నటిస్తున్నారు. అలాగే రెండవ దృశ్యంగా శ్రీ బలిజేపల్లి లక్ష్మీకాంత కవి గారు రచించినటువంటి సత్యహరిశ్చంద్రియం పౌరాణిక పద్యనాటకం నుండి కాటిసీన్ ప్రదర్శన. ఇందులో హరిశ్చంద్రునిగా నటిస్తున్న వారు శ్రీ రాగాల లక్ష్మీనాయుడు గారు. వీరికి ఇది తొలి ప్రదర్శన. అలాగే చంద్రమతిగా Sailakshmi Chaganti నటిస్తున్నారు. ఈ నాటకాలకు సంగీత దర్శకత్వం ప్రెసిడెంట్ ఏఏటిఎం డాక్టర్ శ్రీనామ చంద్రబాబు నాయుడు గారు కాగా తబలా శ్రీ టి వీరబ్రహ్మం గారు, సౌండ్ శ్రీ రఘువీర్ గారు, ఆహార్యం శ్రీ బి శ్రీనివాసరావు గారు, గుంటూరు వాస్తవ్యులు, వీరు అందిస్తున్నారు. నాటకానంతరం సీనియర్ కళాకారులు, మూవీ, టీవీ మరియు థియేటర్ ఆర్టిస్ట్ శ్రీ అరిక అరికట్ల వెంకటేష్ గారికి, అలాగే శ్రీ బి నారాయణ స్వామి గారికి మరియు sales director Aditri group Hyderabad Shri Maidukuri Mastan Rao గారికి, అలాగే మరి ఒక senior sales director Aditri group Hyderabad B Ramalakshmi గారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. Vice president A A T M Hyderabad Shri Indukuri Manohararaju గారు మరియు రాజేంద్ర ప్రసాద్ గారి కుటుంబ సభ్యులు అయినటువంటి వారు అనగా రాజేంద్ర ప్రసాద్ గారి సతీమణి శ్రీమతి ధనలక్ష్మి గారు, కుమారులు శ్రీ నయన్ తేజ గారు, కుమార్తె చిరంజీవి గమన గారు, తల్లిగారు శ్రీమతి కాళికాంబ గారు ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తారు. కావున కళాకారులు, కళాభిమానులు, కళామిత్రులు, మిత్రులు, సాంకేతిక నిపుణులు అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాలు తిలకించి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ మిమ్మల్ని ఆహ్వానిస్తున్న వారు A A T M Awareness Association for Theatre and Music, K P H B, Hyderabad. ధన్యవాదాలు.